హాయ్ అండి. మన ఆడవారికి పూలు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. అందులోనూ ఈ ఎల్లో చామంతి చాలా అందంగా ఉంటాయి కదా! వీటిని పెట్టుకోవాలి అంటే ఒక మాలలాగా కానీ, ఒక గుత్తులాగా కానీ జడలో పెట్టుకుంటూ ఉంటాము. ఇలా పెట్టుకోగానే పూలు పడిపోతూ ఉంటాయండి కింద. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా అందంగా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ముద్దుగా కూడాను ఉంటారు. మనం బయట వేణీలు కొనాలి అంటే వందలు పెట్టి కొంటూ ఉంటాం కదా! కానీ ఒక్క గాజుతోనే మనం ఇంట్లో చాలా అందంగా అయితే వేణీని చేసేసుకోవచ్చు అండి. దీనికోసము మన ఇంట్లో చిన్నపిల్లలకి మెటల్ బ్యాంగిల్స్ తీసుకుంటూ ఉంటాం కదా, ఒక్క గాజు తీసేసుకొని దాన్ని కటింగ్ బ్లేడ్తో మధ్యలోకి అయితే కట్ చేసేసేయండి. నేను కలర్ కాంబినేషన్ బాగుండడానికి ఒక రెడ్ రోజు అలానే ఎల్లో చామంతి తీసుకున్నాను. ఈ పూలకు ఉన్న కాడలు మొత్తం కూడాను తీసేసిన తర్వాత మధ్యలోకి రోజు వచ్చేలాగా మెల్లిగా అయితే గుచ్చేసుకోండి. మనం ఫాస్ట్గా గుచ్చేసాము అంటే చామంతి పూలు అన్నీ కూడాను రెక్కలు వదిలేస్తూ ఉంటాయి. మెల్లిగా గుచ్చుకోవాలి. చూడండి ఎంత అందంగా ఉందో మధ్యలో రెడ్డు చామంతి. మీరు తీసుకున్న గాజు సైజుని బట్టి ఎన్ని పూలు గుచ్చడానికి వీలు ఉంటే అన్ని పెట్టేసుకోవచ్చు అండి. మనం జడలోకి పెట్టుకోవడానికి వీలుగా సైడ్స్ని ఇలా ఉంచేస్తే బ్యాంగిల్ని ఇలా జడలో ఈజీగా పెట్టుకోవచ్చు, అందంగా ఉంటుంది. నచ్చితే ట్రై చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.